కుంభమేళా ఏదైతే పర్వం మొదలైందో అప్పటి నుంచి ఈ లెఫ్ట్ లూని పొలిటికల్ పార్టీలు కానీ, లేకుంటే లెఫ్ట్ భావజాలము, జిహాదీ భావజాలం ఉన్న వాళ్ళు దీన్ని పొలిటిక్స్ చేస్తూనే ఉన్నారు. ప్రేక్షకులందరికీ నమస్తే. నిన్న పిఎం మోదీ గారు కుంభమేళా విజిట్ చేశారు. అక్కడ గంగలో అంటే త్రివేణి సంగమం అని మనం చెప్పుకునే అక్కడ స్నానం కూడా చేశారు. ఐదు మునకలు వేశారు. సో కుంభమేళా నుంచి వచ్చే న్యూస్ ఏంటంటే నిన్నటి వరకు ముప్పై ఎనిమిది కోట్ల మంది అక్కడ స్నానాన్ని ఆచరించారని. కుంభమేళా ఏదైతే పర్వం మొదలైందో అప్పటి నుంచి ఈ లెఫ్ట్ లూని పొలిటికల్ పార్టీలు కానీ, లేకుంటే లెఫ్ట్ భావజాలము, జిహాదీ భావజాలం ఉన్న వాళ్ళు దీన్ని పొలిటిక్స్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు భారతదేశంలోనే కాదండి, ప్రపంచంలో ఉన్న అనేక మతాల వాళ్ళు, అంటే సనాతన ధర్మానికి మారకున్నా కూడా సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళు అనేకులు అక్కడొచ్చి స్నానాన్ని ఆచరించారు. దీంట్లో పాశ్చాత్యులు కూడా ఉన్నారు. సో వాళ్ళందరూ ఆచరిస్తుంటే కొందరికి మాత్రం ఇది ఎందుకో నచ్చట్లేదు, ఇది మంటగా ఉంది. సో చాలా పొలిటిక్స్ కూడా చేద్దామని చూశారు. మనం ఆల్రెడీ చూసాం, అక్కడ తొక్కిసలాట జరిగింది. దాంట్లో ఒక ముప్పై మంది ఎంతో మరణించినట్టుగా, ఒక యాభై అరవై మంది గాయపడినట్టుగా మనకు వార్తలు వచ్చాయి. కానీ ఈరోజు కూడా ఫేక్ న్యూస్ నడుస్తుంది వాట్సాప్ యూనివర్సిటీలో. ఏమనంటే, లేదు లేదండి ముప్పై కాదు నలభై కాదు, కొన్ని వేల మంది చచ్చిపోయారు, శవాలని పూడ్చలేక లేకుంటే వాటిని దాచిపెట్టాలనే ఉద్దేశంతో ఈ మరణించిన వాళ్ళని తీసుకుని ఆ గంగలోనే పడేశారు, నదిలో పడేశారు అని కూడా వార్తలు నడుస్తున్నాయి. కానీ అథెంటికేటెడ్ సోర్సెస్ని వీళ్ళు ఏం క్లెయిమ్ చేయట్లేదు. అంటే ఏ వాట్సాప్ యూని ఇప్పుడు వాట్సాప్ యూనివర్సిటీ ఎట్లుంటుందండి, వార్తలు చెప్తూ ఉంటారు, ఏదో ఫేక్ ప్రపగండా చేస్తూ ఉంటారు, అని దానికి ఆధారం ఉండదు. సో ఇలాంటి ఆధారం లేని వార్తలు అనేకం సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. అదేంటంటే కొన్ని వేల మంది చచ్చిపోయారు, డెడ్ బాడీలని, అంటే ఇంతమంది చచ్చిపోయారు అని జనాలకి తెలియకూడదనే ఉద్దేశంతో ఆ శవాలని నీళ్ళలో పడేశారు అని చెప్తున్నారు. దీనికి ఎలాంటి ఆధారం మనకు కనబడట్లేదు. లేదంటే ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో, ఎవరైతే చెప్తున్నారో వేల మంది చచ్చిపోయారని, వాళ్ళు ఎలాంటి ఆధారాలు ఇవ్వట్లేదు. సో ఇదొకటి కాగా మోదీ గారు నిన్న వెళ్ళిన టైంలో మాఘ అష్టమి లేకుంటే భీష్మ అష్టమి అంటారు, ఆ సమయంలో ఆయన అక్కడికి వెళ్ళారు. దాదాపు రెండు గంటలు ఉన్నారు.
కాషాయాన్ని కాషాయ వస్త్రాలు వేసుకున్నారు. అలాగే రుద్రాక్ష కూడా వేసుకొని తాను అక్కడ మునక తీసుకున్నారు. కానీ దీని గురించి పెద్ద పాలిటిక్స్ మళ్ళీ జరుగుతుంది. రాబర్ట్ వాద్రా అనే ఒక పొలిటీషియన్ కానీ పొలిటీషియను ఇది తప్పని, అక్కడ ఢిల్లీలో ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు ఆయన అక్కడికి వెళ్ళడం సరైన పద్ధతి కాదని చెప్తున్నారు. నాకు ఒకటే అర్థం కాదండి, ఈయన పొలిటీషియన్ కాదు, ఒక బిజినెస్ మ్యాను. ఏం బిజినెస్ చేస్తారో మనకు తెలియదు. అంటే ఎలాంటి బిజినెస్ చేయకున్నా కూడా ఈయన కోట్ల ఆస్తులు సంపాదించుకున్నాడు. బై బర్త్ ఈయన క్రిస్టియను. మరి ఒక క్రిస్టియన్కి ఒక హిందూ ప్రధానమంత్రి, అంటే ఒక ప్రధానమంత్రి ఎవరైతే నమ్మకం బట్టి హిందువో ఆయన అక్కడికి వెళ్తే ఈయనకి ఎందుకు బాధ అవుతుందో నాకు అర్థం కాలేదు. ఆయన అక్కడికి వెళ్ళకూడదండి. ఇంకొందరు కూడా వచ్చి ఇది సరైనది కాదు అని చెప్తున్నారు. ఇప్పుడు ఎవరైనా ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు, ప్రైమ్ మినిస్టర్ పదవి అది ఉందండి. ఈయన ఒక హిందువుగా అక్కడికి పోయి తాను నమ్మిన నమ్మకాన్ని పాటించే హక్కు ఆయనకు ఉంది కాబట్టి ఆయన వెళ్తారు. అది రాజ్యాంగమే ఇచ్చిన హక్కు. సో దీంట్లో ఏ ఏమి అబ్జెక్షనో నాకు తెలియట్లేదు. అలాగే కొందరు వేరే వాళ్ళు చాలా మంది వెళ్ళారు, అమిత్ షా వెళ్ళారు, ఈవెన్ అఖిలేష్ యాదవ్ కూడా వెళ్ళారు, ఆయన స్నానాన్ని ఆచరించారు. ఎవరైనా వెళ్ళొచ్చు, నమ్మకం ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. సో ఇలాంటి వాటిని కూడా పొలిటిక్స్ చేయడం ఎంత దురదృష్టకరం. మరి ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఈవెన్ రాహుల్ గాంధీ గారు, ప్రియాంక వాద్రా గారు కూడా గుళ్ళకెళ్ళి ఫోటోలు ఫోటోలు సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. మరి ఇది పొలిటిక్స్ కాదా? ఓకే, మరి అక్కడ పొలిటిక్స్ కానప్పుడు ఇక్కడ కూడా పొలిటిక్స్ కాదండి అది. ఎందుకంటే అది సింపుల్ లాజిక్ అది. ఇది కాకుండా రకరకాల వార్తలు కూడా మనకు వస్తున్నాయి. అది ఏంటంటే అంతకు ముందు నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు కూడా వెళ్ళి కుంభమేళాలో స్నానం ఆచరించారు అని. పోతే నాకు ఒక ఫోటో దొరికింది గూగుల్లో. దాని ప్రకారం నెహ్రూ గారు ఏం చేస్తున్నారంటే కాళ్ళకి ఏదో బూట్లు లాంటిది వేసుకున్నారు, ఓన్లీ ఆ నీళ్ళను ముట్టుకుంటున్నట్టున్నారు. ఈయన స్నానం ఆచరించినట్టుగానైతే ఏం లేదు. ఇక ఇందిరాగాంధీ గారి విషయానికి వస్తే ఆమె స్నానాన్ని ఆచరించలేదని, ఆచరించిందని రకరకాల కాంట్రవర్సీలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక విషయం చెప్తున్నారు. నేను ఒకటే చెప్తానండి, ఎవరికైనా ఈ కుంభమేళా పట్ల కానీ లేకుంటే హిందూ ఆస్థ పైన విశ్వాసం ఉందో వాళ్ళు అక్కడికి వెళ్ళి స్నానం ఆచరించొద్దు, దాన్ని పొలిటిక్స్ చేసి చూడకూడదు. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఏదో రకమైన పాలిటిక్స్ ఆడుతూ ఉంటారు. ఇంకోటి, నిన్న మనకు తెలిసి ఢిల్లీలో ఎలక్షన్స్ జరిగాయి. ఎలక్షన్స్ రిజల్ట్ ఎప్పుడు వస్తాయంటే ఎనిమిది తారీఖు కౌంటింగ్ ఉన్నట్టుంది నాకు తెలిసి. దాని విషయం కూడా మనం మాట్లాడుకుందాం.
సో ఇదండి కుంభమేళ. ఇంకో అంటే శివరాత్రి వరకు నడుస్తుందని మనకు తెలుసు. ఇంకా ఎంతమంది అక్కడికి వెళ్ళి స్నానాన్ని ఆచరిస్తారో మనం వేచి చూడాలి. ఇది ఖచ్చితంగా యాభై కోట్ల యాభై కోట్ల సంఖ్య దాటుతుందని నేను అనుకుంటున్నాను. సో మీరు వెళ్ళలేకుంటే ఖచ్చితంగా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి ప్రేక్షకులు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీరేమనుకుంటున్నారో నాకు తెలియజేయండి. జయ శ్రీరామ్.